Siddipet జిల్లా హుస్నాబాద్లో మాజీ ఎంపీ, కేంద్రమంత్రి దివంగత వెంకటస్వామి కాక 95వ జయంతి వేడుకలను హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటస్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కేంద్ర మంత్రిగా, ఎంపీగా వెంకటస్వామి హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో కృషి చేశారని కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కార్మికులకు ఎన్నో సేవలు అందించారని గుర్తు చేశారు. మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ నుండి మొదలుకొని పివి నరసింహారావు వరకు అందరితో అనునయంగా ఉన్న వ్యక్తి వెంకటస్వామి అని, అందుకే ఆయనను కాకా అని అందరూ పిలిచేవారన్నారు. క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేడు పార్టీ కార్యకర్తలమందరం ముందుకెళ్తున్నామన్నారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాకా జి వెంకటస్వామి గారి 95వ జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాకా గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రకారం ప్రభుత్వం ద్వారా ఇల్లు లేని వారికి, భూములు లేని వారికి అనేక రంగాల్లో సేవ చేసినారు. మరి ఆయన ఒక
మన కాకా గడ్డం వెంకటస్వామి గారి యొక్క 95వ జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా పిసిసి మెంబర్ తేడా లింగమూర్తి మరి ఇక్కడికి వచ్చినటువంటి అసలు వెంకటస్వామి అంటేనే ఒక చరిత్ర, వెంకటస్వామి అంటేనే ఒక మనము చదువుకునేటువంటి పాఠము. చాలా పెద్ద గొప్ప నాయకుడు, నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. అతడు 12 సంవత్సరాలు ఆర్య సమాజంలో చదువుకున్నప్పుడే గాంధీని అతి దగ్గరగా చూసినటువంటి వ్యక్తి. జవహర్లాల్ నెహ్రూ కూడా చాలా దగ్గర వ్యక్తి. ఇందిరాగాంధీ హయాంలో కూడా ఆయన పార్లమెంటేరియన్గా పనిచేశాడు. 1967లో మొట్టమొదటిసారిగా ఆయన ఎంపీగా గెలవడం జరిగింది.
నిజంగా ఆయన కాకా అని ఎందుకంటారని చెప్పి ఒక ఇంటర్వ్యూలో అడిగితే, నా దగ్గరకు వచ్చిన వాళ్ళంతా జూనియర్లు కాబట్టి నన్ను ఏ పేరు పెట్టి పిలవలేక కాకా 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 అని అనేది, దాంతోనే నాకు కాకా అనే పేరు వచ్చింది అనేటువంటి ఆయన దగ్గర ఉన్న వాళ్ళంతా పనిచేసిన వాళ్ళంతా జూనియర్లు. 2 సార్లు ఆయనకు ముఖ్యమంత్రి అవకాశం వచ్చినా కూడా కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆయన అప్పుడు రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేకపోయాడు. రాష్ట్రపతి కూడా లాస్ట్ మూమెంట్, చివరి మూమెంట్లో కూడా ఆయన రాష్ట్రపతి కూడా అవకాశాలు ఉండగానే అది ఏది సహకరించలేదు. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న హయాంలో కూడా ఆయన గుర్తించి మనం ఇక్కడ పోలవరం కట్టేటువంటి మన కాళేశ్వరం కట్టేటువంటి ప్రాజెక్టు అక్కడ కాకుండా మన పోతే ఇది కొన్ని అది
సుందిళ్ల
ప్రాణహిత నది మీద ప్రాజెక్టు కట్టి ఆ నీళ్లను శ్రీపాద సాగర్ తీసుకొచ్చినట్లయితే మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి మనకు ఎప్పుడైతే ఇప్పుడు కేసీఆర్ ప్రపోజల్ పెట్టినటువంటి ప్రాజెక్టు స్పెషల్ కేసు పెట్టాడో ఎక్కడ కూడా లిఫ్ట్ కాకుండా మొత్తం గ్రావిటీ మీద పోయి ఈ ఏరియా సస్యశ్యామలమవుతుంది అనేటువంటి మొట్టమొదటిసారి ప్రపోజల్ పెట్టి అక్కడ ప్రాణహిత మీద రాజశేఖర్ రెడ్డి గారిని తీసుకొని పోయి ఆడ ప్రాజెక్టుకు మొట్టమొదటిసారి శంకుస్థాపన ఫౌండేషన్ చేసినటువంటి గొప్ప మహానాయకుడు. కానీ అతని ఆశయాలకు వ్యతిరేకంగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు చేస్తే కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు ఇలా రాష్ట్రానికి పెద్ద అప్పుల కుప్పై ఇవాళ వాళ్ళకి ముందు చూపు లేక ఇవాళ చేసినటువంటి పనులకు ఇలా లక్షల కోట్ల రూపాయలు అప్పులై ఉంటాయి. ఆయన ముందు చూపుతో అక్కడ చేస్తే తర్వాత వీళ్ళ కమిషన్ల కోసం ఇక్కడ ఫౌండేషన్ వేసి ఇవాళ మనల్ని అప్పుల పాలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనం చూసినాం. అటువంటి ఎంత గొప్ప నాయకుడు అంటే ఇంకా ఆయన జీవితంలో కూడా నాకున్నటువంటి ఒక చిన్న పెద్ద అవకాశం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి ఆయన ఎలక్షన్లలో కంటెస్ట్ చేసినప్పుడు ఈ మన వెంకటస్వామి గారు, పోతే మన మాతంగి నరసయ్య గారు, తుగ్గల దేవయ్య గారు, ఈ ముగ్గురు మీద ఎలక్షన్ రూల్స్ దాన్ని వయలేషన్ అయిందని చెప్పి అతని మీద హుస్నాబాద్ కోర్టులో కేసు వేసినప్పుడు ఆయన ఎంతో మందికి న్యాయ విద్యను అందించి న్యాయ కళాశాల పెట్టినటువంటి అతనికి నాకు వచ్చినటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే ఆయనకు వకాలత్ చేయడం, ఆయన వకీలుగా నేను ఉండడం అనేది నా జీవితంలో నాకు దొరికినటువంటి గొప్ప అదృష్టం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. నిజంగా చాలా గొప్ప నాయకుడు. దాదాపు ఒక 700-800 మందికి గుడిసెలు వేయించాడు. అప్పుడు నాగార్జున సాగరు ప్రాజెక్టు కట్టినప్పుడు కూడా దానిలో పనిచేసినటువంటి కార్మికులకు కూడా ఒక కార్మిక నేతగా, ఒక తెలంగాణ ఉద్యమ నేతగా, ఒక ఈ ఎన్నో ఈ ఉద్యమాలకు ముందుండి నడిపినటువంటి వ్యక్తి, ఆయన మార్గదర్శకుడు. ఇప్పుడు అతనికి ఇప్పుడు డాక్టర్ వివేక్ గారు ఉన్నారు, వినోద్ గారు ఉన్నారు ఎమ్మెల్యేలుగా, అతని మన్మడు ఇప్పుడు వంశీ ఇవాళ మన ఎంపీగా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా అతని కుటుంబం నుంచి వచ్చినా కూడా ప్రజలు అతన్ని మరవలేకనే వాళ్ళ కుటుంబాన్ని అందరినీ ఎట్టి పరిస్థితుల రాజకీయంగా చూడాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఎంతో వాళ్ళ భారీ ప్రయత్నాలు గెలిపించారు. అతని విగ్రహం కూడా గౌరవంగా మనకు ఏది ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద కూడా ఆయన విగ్రహం కూడా జరిగింది. ఇలా 95వ జయంతి. అతడు నిజంగా అతని ఆశయాలు గొప్పవి. అతడు పేద కుటుంబంలో పుట్టిన గౌరవంగా చెప్పేది, నా అయ్యా ఏందా, నా అయ్యా మల్లయ్య ఉప్పర్ పని చేసి మేస్త్రి కూడా అనపోయింది, ఉప్పర్ పని చేసేది మా అయ్యా అనేటువంటిది. వాళ్ళు చేసినటువంటి పనులు కూడా ఆ ఉప్పర్ పని అనేటువంటి కూడా గౌరవంగా అతను చెప్పుకున్నటువంటి వ్యక్తి నిజంగా పెద్ద మహనీయుడు. ఈ సందర్భంగా అతనికి నివాళులు అర్పిస్తూ, అతని జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మన హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ తరఫున మన గడ్డం వెంకటస్వామి అని, జి వెంకటస్వామి అని ఆయనకు 95వ జయంతి సందర్భంగా ఘన నివాళులు జరిపించడం జరిగింది. ఆయనకు గడ్డం, అసలు గడ్డం వెంకటస్వామి అనేది ఆయన ఇంటి పేరు. అందరూ ముద్దుగా కాకా కాకా అనేవాళ్ళు. ఆ కాకా కాకా అనేది కూడా ఆయన కన్నా అందరూ ఆయన పెద్దవాళ్ళు, ఆయన చిన్నవాళ్ళు ఆయనను చూసి ఆయనను పేరు పెట్టి పిలవకుండా ఒక కాకా అనేదే పేరు. ఇప్పుడు వెంకటస్వామి అనేది, జి వెంకటస్వామి అనేది తక్కువ, కాకా అనేది ఎక్కువ తెలిసింది ప్రజల్లోకి. ప్రజలకు ముద్దుగా కూడా అందరూ మన హైదరాబాద్ లో ఆయన పుట్టి హైదరాబాద్ లో పెరిగి అప్పుడు నయం కాలంలోనే, నైజాం కాలంలోనే ఆయన పోరాటం, తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది. ఆయన ఆర్య సమాజంలో స్కూల్లో చదవడం జరిగింది. అప్పుడు గాంధీ గారు అక్కడికి రావడం జరిగింది. ఆ 12 సంవత్సరాల వయసులో గాంధీ చూసి ఈయన ఆశయాలను, ఈయన బాటలో నడవాలి, ఈయనను పూర్తిగా నేను తీసుకోవాలని అప్పటి నుండే రాజకీయం మొదలుపెట్టిండు. ఆ టైంలో ఆయనకు అప్పుడు 22 సంవత్సరాల్లో జైలుకు కూడా పోవడం జరిగింది. ఆ అందరిలో వాళ్ళ నాన్న చనిపోతే అక్కడ వదిలిపెట్టి కుటుంబం బాధ్యత అంతా ఆయన మీద ఉండుట్లా ఆయన సింగరేణి మన గోదావరిఖనిలోకి వచ్చేవడం జరిగింది. అక్కడ నుండి మనకు పెద్దపల్లి నుండి కానీ సిద్దిపేట నుండి కానీ ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఒక హోంశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయనకు మన వాళ్ళు అక్కడ మనకు ఇవాళ రేషన్ కార్డు బియ్యం తీసుకోవడం, రేషన్ కార్డు సరుకులు తీసుకోవడం అంటే ఆనాడు మరిచంద్రారెడ్డి ముఖ్యమంత్రి హయాంలో మనకు ఆ రోజు ఆయనకు సలహా ఇవ్వడం జరిగింది, పేద ప్రజలకు రేషన్ కార్డుల మీద ఇట్లాంటి సరుకులు ఇవ్వాలని. ఆనాడు పెట్టిన మన కాకనే ఈ రోజు మనకు రేషన్ కార్డు మీద సరుకులు రావడం జరుగుతుంది. అట్లాంటి ఆయన స్ఫూర్తి, ఆయన ఆలోచనలు ఇప్పటికి కూడా అంబేద్కర్ ఆశయాలనే కొనసాగించాలని, అంబేద్కర్ ఆశయాలనే కొనసాగించాలని ఆయన స్ఫూర్తి ఆయన తీసుకొని ఈ రోజు మనం ఇట్లా ఉండడం అంటే కాక అసలు ఢిల్లీలో పోయినా కూడా కాకా పేరు చెప్పుకొని కూడా చాలా పనులు జరిగినాయి. వాళ్ళ ఇప్పటికి వాళ్ళ పిల్లలు కూడా మంత్రులు అయినరు, మన మంత్రి అయినరు, ఎమ్మెల్యేలు అయినరు. వాళ్ళ మన్మడు కూడా మొన్న ఎమ్మెల్యే గెలవడం అయింది, ఒక కుటుంబ ఎంపీగా గెలవడం జరిగింది. చాలా సంతోషం. ఆయన ఆశయాలను కొనసాగించాలంటూ ఆయన ఆశయాల్లో పాటలు జరగాలని అందరూ పూర్తి భవిష్యత్తులో కానీ పిల్లలు కానీ ఎవరు కానీ అటువంటి పెద్ద వ్యక్తిని పూర్తిగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు హుస్నాబాద్లో అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వెంకటస్వామి గారి 95వ జయంతి సందర్భంగా మనమంతా ఇక్కడ కలుసుకున్నాం.
కాకాకు ఈ ప్రాంతానికి చాలా అనుబంధం ఉంది. ఇప్పుడు ఎన్నికల నియోజకవర్గం ఉన్నప్పుడు పెద్దపల్లి ఎంపీగా కాక 4-5 సార్లు ఎంపీగా ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేసిండు. హుస్నాబాద్ ఒక వ్యూవర్స్ కాలనీ రావడానికి, చేనేత కార్మికులకు హుస్నాబాద్ ఎస్టీలు రావడానికి, హుస్నాబాద్ ఆర్టీసీ డిపో రావడానికి, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ రావడానికి, ఇట్లా చెప్పాలంటే ఇక్కడ జరిగిన ప్రతి అభివృద్ధిలో ఆయన పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంది.
చౌరస్తా. ప్రోగ్రామ్ అందుకొరకు.
వారికి మరి వరద కాలువ విషయంలో కూడా ఇప్పుడు మన రవీంద్ర అన్నట్టు దాన్ని రాజశేఖర్ స్వామి తీసుకొచ్చి ఫౌండేషన్ వేయించిండు. ఈ ప్రాంతంలో మన పొన్నం గారికి, మన మంత్రి గారు, మన శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ గారికి అత్యంత సన్నిహితుడు. మాతని కూడా బాగా పరిచయస్తుడు, కుటుంబానికి కూడా మాతో బాగా పరిచయాలు ఉన్నాయి. ముఖ్యంగా 2009 సంవత్సరంలో ఈ వాసవి కళ్యాణ మండపంలో ఎంపీగా ఫస్ట్ టైం పొన్నం ప్రభాకర్ పోటీ చేసినప్పుడు ఆ అభ్యర్థుల పరిచయ కార్యక్రమానికి వచ్చి కేంద్ర మంత్రి అవుతావు అని చెప్పి, పొన్నం ప్రభాకర్ కేంద్ర మంత్రి కాకుండా రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి కూడా మన్మోహన్ సింగ్ నాయకత్వంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు తీవ్రంగా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. బలరాం నాయక్ వాళ్ళందరూ కూడా అయినరు. అంటే ఇట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు వాటికి మనము నిలబడి న్యాయం కోసం కొట్లాడితే ఏది కాకుండా ఏదైనా గుర్తింపు సమాజంలో వస్తుందని సందర్భంగా ఉదాహరణగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ముఖ్యంగా 70-80 వేల గుడిసెలు హైదరాబాద్, సికింద్రాబాద్ వేసి ఆయన గుడిసెల వెంకట స్వామి ఇంటి పేరు గడ్డ ఉన్నది, కానీ గుడిసెల వెంకట స్వామిగా పేరు వచ్చింది. కేంద్రంలో కార్మిక మంత్రిగా, కేంద్రంలో జౌళి శాఖ మంత్రిగా, కె నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన పనిచేసిండు. 73, 74 రాజ్యాంగ సవరణ ప్రతి సంవత్సరం గ్రామ పంచాయతీలకు ఎన్నికలు కావాలని బిల్లు పెట్టేసి కాకనే పెట్టాడు. ఇంకా చెప్పాలంటే గోదావరి కన్నా మరి ఇంజనీరింగ్ కార్మికులకు ఎన్టీపీసీకి, తర్వాత ఎఫ్సిఐ ఎరువుల కర్మాగారానికి 1200 కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ గారికి ఇప్పించి మరి నిలబెట్టిండు. ఇప్పుడు ఆయన ఇట్లా మాట్లాడినట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి వందల వేలాది మంది కార్మిక ఉద్యోగస్తులకు పెన్షన్ స్కీమ్ పెట్టించింది. మన పద్మ చెప్పినట్టు మన రాష్ట్రంలో మరి మంత్రిగా ఉండి, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి కిలో 1 రూపాయి 2 రూపాయల బియ్యం స్కీమ్ కూడా ఆయన పెట్టించిందే. అంటే ఆయన ఎక్కడున్నా, ఏ మీటింగ్ అయినా మీటింగ్లో చివరిలో ఎవరు ఉన్నారు, ఎవరికి ఇబ్బంది అవుతుందని చూసే ఆలోచన చేస్తుండే. ఆయనతో కూడా 10-12 ఏళ్ళ దగ్గరుండి ఆయన మనస్తత్వం, ఆయన ఆలోచనలు కూడా చాలా ప్రత్యక్షంగా చూసే అవకాశం వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ మన్మడు కూడా, ఇద్దరు కొడుకులు ఎమ్మెల్యేలుగా, వాళ్ళ మన్మడు ఎంపీగా పనిచేస్తాడు. అంటే రాజకీయాలంటే ఇప్పుడు బిజినెస్ అయింది, రాజకీయాలంటే ఇప్పుడు వ్యాపారం అయింది, రాజకీయాలంటే లాభం అయింది. వాళ్ళు కొంచెం ఆర్థికంగా ఎదిగినా వాళ్ళ నాయన, వాళ్ళ తండ్రి ఏదైతే వెంకటస్వామి గారు ప్రజల కోసం కష్టపడాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళు కూడా రాజకీయాలు అనుకుని వాళ్ళు కూడా నిస్వార్థంగా సేవ చేస్తారు. ఇందిరాగాంధీ మంత్రివర్గంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసాడు. దేశంలో వాజ్పేయి లాంటి, అద్వానీ లాంటి ఎంతో పెద్ద పెద్ద నాయకులకు అత్యంత సన్నిహితుడుగా, ప్రేమ పాత్రుడుగా ఆయన పేరు పొందాడు. వెంకటస్వామి అంటేనే కార్మిక నాయకుడిగా గుర్తింపు పొందాడు. ప్రపంచ దేశాలలో ఐఎల్ఓ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్లో కూడా దీనివల్ల ఆ మీటింగ్ కూడా అడ్రస్ చేసిండు. భారతదేశంలో అంటే INTUC, Indian National Trade Union Congress కూడా ప్రెసిడెంట్గా పనిచేశాడు. సిడబ్ల్యూసి మెంబర్గా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్గా పనిచేశాడు. పార్లమెంట్లో పార్లమెంట్ పక్ష నాయకుడు కూడా పనిచేసిండు. ఇవన్నీ మనం చెప్పాలంటే ఒక ఇద్దరు ముగ్గురు జీవితకాలంలో సరిపోలేనని, సాధించలేనని మనం ఒక్కడే ఒక జీవితంలో చేయగలిగాడు. అంబేద్కర్ను చాలా దగ్గరికి వెళ్ళి నెహ్రూను, గాంధీని కూడా చూసిండు, మాట్లాడిండు అనేటువంటి విషయాన్ని ఈ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ కూడా వచ్చే 4-5 గంటలు ఉన్నాడు. ప్రత్యేకంగా ఇవన్నీ ఎందుకు మనం మాట్లాడుతున్నామంటే ఇట్లా సామాన్యుడు కూడా ఏకాగ్రతతోని పట్టుదలతో పనిచేస్తే ఆ స్థాయికి పోవచ్చు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతోమందికి అవకాశం ఉంది. ఇలా లేని వాళ్ళకు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని, సామాన్యులకు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను నిలబెట్టడానికి మరి వాళ్ళంతా కృషి చేశారు కాబట్టి మనం కూడా కృషి చేయాలని వారి పుట్టినరోజు సందర్భంగా మీకు వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను.